మీరు ఉన్నారు మంచి వ్యక్తి, మరి మీరు రాంగ్ పార్టీలో ఉన్నారా? bjp పార్టీ మళ్ళీ అధికారం వస్తే నమో అంటే నమ్మించి మోసం చేయడం అని రిజ మన revanth reddy గారు అంటున్నారు. మీరేమో modi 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 అని ఒక దేవుళ్ళలాగా చూస్తారు. ఒక్క ముప్పై సెకండ్లు revanth reddy గారు ఏమన్నారో చూద్దాం.
ఏంటంటే నమ్మించి మోసం చేయడం. ఇవాళ నమో అంటే నమ్మించి మోసం చేసిండు నరేంద్ర modi. అందుకే ఇవాళ తెలంగాణ ప్రజలారా ఆలోచన చేయండి. నరేంద్ర modi ఒక మాట చెప్తున్నాడు. ఇవాళ సిద్దిపేటలో అమిత్ షా మాట్లాడిండు, నిన్న నరేంద్ర modi మధ్యప్రదేశ్లో మాట్లాడిండు, రిజర్వేషన్లు రద్దు చేస్తామని. ఎందుకు bjp వాళ్ళు నాలుగు వందల సీట్లు కావాలంటున్నారు? నాలుగు వందల సీట్లు వస్తే పార్లమెంట్లో రెండింతల మెజారిటీ వస్తే congress పార్టీ ఇచ్చిన ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు, ఓబీసీ మైనార్టీ రిజర్వేషన్లను ఇవాళ రిజర్వేషన్లను రద్దు చేయాలన్న ఆలోచనతోటి ఈరోజు bjp కుట్ర.
ఇది విన్నారా మేడం? మరి ఇట్లాంటి పార్టీలో మీరు ఉండడం అవసరమా?
నమో అంటే నమ్మకానికి modi,
మరి నా నమ్మించి మోసం చేయడం.
అది అయినా మేము నమ్మకానికి మా modi అన్నది మాది నమో అంటే. ఇంకొకటి రద్దు చేస్తాం రద్దు చేస్తాం అని చెప్పి పదే పదే చెప్తున్నారు. నాలుగు వందల సీట్లు వచ్చి మళ్ళా నరేంద్ర modi గారు ఢిల్లీలో ప్రధానమంత్రి అయితే మేము ముఖ్యంగా ఫస్ట్ రద్దు చేసేది rahul gandhiని, congress పార్టీని. congress పార్టీ దేశంలోకి వెళ్ళి రద్దు అయిపోతుంది, revanth reddy రాష్ట్రంలోకి వెళ్ళి రద్దు అయిపోతాడు. కాబట్టి ఈ ఎండాకాలము జర ఆవేశంలా ఆ ఎండ దెబ్బ తగిలి ఏదో పిచ్చి పిచ్చిగా ఆయన మాట్లాడుతున్నాడు కాబట్టి అవన్నీ ఏమి కాదు. మళ్ళా చెప్తున్నాను, ముస్లిం సోదరులకి, ఎస్సీ ఎస్టీ సోదరుల ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, నరేంద్ర modi అంటే సబ్కా సాత్ సబ్కా వికాస్, ప్రతి ఒక్కరిని చెయ్యి పట్టుకొని ముందుకు నడిపించేది నరేంద్ర modi గారు. కాబట్టి నరేంద్ర modi గారిని నమ్మండి, దేశాన్ని ముందుకు తీసుకెళ్ళండి.
ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ రద్దు కాదు, congress పార్టీ రద్దు చేస్తారని మీరు సంచలన ప్రకటన చేస్తారు.
డెఫినెట్లీ revanth reddy అన్నట్టుగా నరేంద్ర modi గారు మళ్ళా ప్రధానమంత్రి అయ్యి నాలుగు వందల సీట్లు నరేంద్ర modi గారికి వస్తే ఏ బిల్లులు రద్దు కాదు, ఏ రాజ్యాంగం రద్దు కాదు, కానీ ఫస్ట్ రద్దు అయ్యేది మాత్రం congress పార్టీ.
అట్లయితే ఇట్లయితే congress నాయకులు ఫీల్ అవుతారు కదా, revanth reddy గారు
దేశంలోకి వెళ్ళి congress పార్టీ రద్దు అయిపోతుంది. ఫీల్ అయ్యేది ఏముంది, congress పార్టీ నాయకులకి ప్రతి ఒక్కరికి అలా గుండె
వాళ్ళకి నూట ముప్పై నూట ఎంతనో చరిత్ర, వందేళ్ళ పైగా చరిత్ర ఉంది కదా.
వందేళ్ల పైన చరిత్ర ఉన్నది అంటే అదంతా ఓల్డ్ స్టోరీ. ఎట్లా చెప్తారంటే అది మా తాతలు నేతులు నాకేండ్రు ఇప్పుడు మా అన్నట్టుగా ఆ డైలాగు మాట్లాడుకుంటా వీళ్ళు ఇప్పటికీ గాంధీ పేరు చెప్పుకుంటా, గాంధీ చేసిన స్వాతంత్రం, గాంధీ వల్లనే మనకు స్వాతంత్రం వచ్చింది మహాత్మా గాంధీ వల్ల అని చెప్పి ఇప్పటికీ ఓట్లు అడుగుతున్నారు. కానీ నిజంగా వాళ్ళు ఇవాళ ఎందుకు అడుగుతున్నారు? ఇవాళైతే మహాత్మా గాంధీ గారు లేరు కదా, ఇవాళైతే ఇందిరాగాంధీ గారు లేరు, ఎవరు లేరు. ఇవాళ ఎవరు ఉన్నారు? rahul gandhi గారు ఉన్నారు. rahul gandhi మొహం చూపించి నువ్వు ఓటు అడుగు, rahul gandhiకి ఓటు పడుతుందా లేదా ఆ ధైర్యంతో ఛాలెంజ్ అయ్యి, అంతేగాని ఏవో నీ చరిత్ర చెప్పి అడగడం కాదు. ఇప్పుడు ఏం చేస్తావు ప్రజలకు అని చెప్పాలి.
నిన్న రాజేంద్ర నగర్లో సోనియా గాంధీ చెప్పింది రంజిత్ రెడ్డిని నిలబెట్టమని, కాబట్టి నేను నిలబెట్టిన కొండా విశ్వేశ్వరరెడ్డిని ఓడించండి, రంజిత్ రెడ్డిని గెలిపించండి అంటారు. మీరు ఒక పార్టీ వ్యక్తిగా కాకుండా రంజిత్ రెడ్డి అయితే బాగుంటుందా, Konda Vishweshwar Reddy వ్యక్తిగతంగా వీళ్ళిద్దరు ఇట్లా ఎవరైతే బాగుంటుంది?
నేను ఒక సిటిజన్గా చెప్తున్నా, ఒక తెలంగాణ బిడ్డగా చెప్తున్నా. congress పార్టీ అంటేనే స్కామ్ గ్రెస్. స్కాములు చేసిన వాళ్ళంతా చరిత్ర చూసుకున్నాం. కోట్ల ట్రిలియన్ డాలర్స్ ఆఫ్ మన జ దేశ జనాభాలో నుంచి పైసలు తీసుకుపోయి చేసింది వీళ్ళే అని తెలుసు. ఇప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీలో ఆయన స్కాములు చేసిండు, అది నేను చెప్పింది కాదు, congress పార్టీ నాయకులే చెప్పిండ్రు. కోడ్లు దొంగతనం, కోడ్ల దానా దొంగతనం చేసిండు, congress నాయకులే చెప్పిండ్రు, పదే పదే చెప్పిండ్రు ఇట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అని చెప్పిండ్రు.
congress వాళ్ళు చెప్పిరా?
అట్లాంటి వాళ్ళకి కండువా మార్చి తీసుకున్నాడు అని అంటే ఇగో స్కాములు చేయాలన్నా దొంగతనాలు చేయాలన్నా ప్రజలను మోసం చేయాలన్నా congress పార్టీలు ఉండాలి అని చెప్పి congress పార్టీకి సోనియమ్మ చెప్పిందేమో, అరే ఇట్లాంటి మోసగాడు మన పార్టీలు ఉండకపోతే ఎట్లా అని చెప్పి తీసుకున్నారు. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు నిజంగా కూడా పేరుకు తగ్గట్టుగానే ఆయన ఒక కొండ, మనస్ఫూర్తిగా కూడా మనస్ సాక్షిగా కూడా చెప్తున్నాను. అట్లాంటి వాళ్ళని గెలిపించుకుంటే రేపు మన పిల్లలు మన భవిష్యత్తు బాగుపడుతుంది కాబట్టి అట్లాంటి వాళ్ళని మనం గెలిపించుకోవాలి.
రంజిత్ రెడ్డి అంటుండు మాట్లాడుతూ, ఆయనకు నాలుగు వేల నాలుగు వందల కోట్లు ఉన్నాయి, బంగారం ఉంది, కానీ చేవెళ్ళ ప్రజలు అందరూ కూడా పార్లమెంటు ప్రజలు నన్ను బంగారు కొండ అంటున్నారు, రంజిత్ రెడ్డిని బంగారు కొండ అంటున్నారట. మరి
కాదు, రంజిత్ రెడ్డి గారు తనంతల తాను అట్లాగే తనకు సపోర్ట్ చేసే congress పార్టీ వాళ్ళు కూడా ఏం ఆలోచించాలంటే, కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అన్నట్టుగానే నాలుగు కాదు పదివేల కోట్ల ఆస్తే ఉంది అనుకుందాం. అన్ని కోట్ల ఆస్తి ఉన్నప్పుడు అతను రాజకీయాలకు రావాల్సిన అవసరం ఏముంది? రాజకీయాలకు వస్తే కూడా తన ఆస్తి కాపాడుకోవడానికి రూలింగ్ పార్టీలలో ఉండాలి ఆయన. తనైనా మీరు ఒకసారి చూడండి, ఆయన రూలింగ్ పార్టీ నుంచి రాజీనామా చేసి అక్కడ పనులు నచ్చక ప్రజలను మోసం చేస్తున్నారని చెప్పి రాజీనామా చేసిన వ్యక్తి. మళ్ళీ అదే రంజిత్ రెడ్డి ఉన్నాడు. ప్రజలకి సేవ చేయాలి అని అనుకుంటే నువ్వు ఎక్కడున్నా సరే సేవ చేయి, అంతేగాని నువ్వు ఒక పార్టీ రూలింగ్ పవర్ పోయింది కదా అని చెప్పి మళ్ళీ వేరే పవర్ ఉన్న దాంట్లోకి చేరినావంటే నీ ఆస్తి కాపాడుకోవడానికే కదా. రంజిత్ రెడ్డి గారు నీకు అప్పట్లో నువ్వు రాజకీయంలోకి రాకముందు, ఎంపీ కాకముందు నీ దగ్గర ఎన్ని పోల్ట్రీ ఫార్మ్స్ ఉన్నాయి, ఇప్పుడు నీ దగ్గర ఎన్ని పోల్ట్రీ ఫార్మ్స్ ఉన్నాయి, అప్పుడు నీ దగ్గర ఉన్న భూమి ఎంత, ఇప్పుడు నీ దగ్గర ఉన్న భూమి ఎంత ప్రజల ముందు చూపించు, అప్పుడు ప్రజలే నిర్ణయించుకొని ఓటేస్తారు.
కోడిగుడ్డు మీద ఈకలు విక్కుతున్నారు, కోడిగుడ్డు తిన్నప్పుడల్లా రంజిత్ రెడ్డి గుర్తొస్తుండు, చికెన్ తిన్నప్పుడల్లా రంజిత్ రెడ్డి గుర్తొస్తున్నాడు కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి. సోషల్ మీడియాలో నా మీద దుష్ప్రచారం చేస్తున్నారని చెప్తున్నాడు, ఏం చెప్తారు దానికి?
అపోజిషన్ పార్టీగా తప్పు తెలిస్తే ఒక నాయకుడి మీద చెప్పడం మా బాధ్యత, అది తప్పు కాదు అన్నప్పుడు బయటికి వచ్చి నిరూపించుకునే బాధ్యత కూడా నీదే. ఇప్పుడు మేము నరేంద్ర modi గారు చేసిన మంచి పనులు, కొండా విశ్వేశ్వరరెడ్డి గారు చేసిన మంచి పనులు, చేయాలనుకుంటున్న మంచి పనుల గురించి చెప్పి ప్రజలకి మా కమలం పువ్వు కోటేయండి అని అడుగుతున్నాం. మళ్ళీ మీ congress పార్టీ వాళ్ళు కూడా రండి, మీ congress పార్టీ నాయకులు ఏం చేసిండ్రు, నువ్వు ఎంపీగా ఉన్నప్పుడు రంజిత్ రెడ్డి గారు మీరు ఎంపీగా ఉన్నప్పుడు మా ఇప్పుడు మహేశ్వరానికే కానీ చేవెళ్ళే కానీ ఎన్ని నిధులు తెచ్చినావు, ఒక ఎంపీ నిధులకి వెళ్ళి ఎన్ని నిధులు తెచ్చినావు, నీ సొంత డబ్బులు ఎన్ని ఖర్చు పెట్టినావు, ఏం మంచి పనులు చేసినావు, ఏం ఉపాధి కల్పించినావు ఇక్కడ, అవన్నీ చెప్తే బాగుంటది. కానీ ఏమి చెప్పకుండా వాళ్ళు దుమ్మేస్తున్నారు అని అంటే దుమ్మేస్తున్నప్పుడు దుమ్ము దులుపుకో, అది తప్పని చెప్పి చెప్పు, చెప్పకుండా మేము వేస్తున్నాము అని అంటే ఎట్లా అవుతుంది?
కొండ విశ్వేశ్వరరెడ్డి గారు కూడా ఎవరిని గుర్తుపట్టడు, ఎక్కడ అందుబాటులో ఉండడు, ఎక్కడ ఎవరు అసలు ఊళ్ళలోనే తిరగలేదు, ఆయనకి వేయకండి నాకు ఓటేయండి అని చెప్తారు.
చెప్పే వాళ్ళది తప్పు.
వాళ్ళు కూడా ఒకసారి రీచెక్ చేసుకొని క్లారిటీ తెచ్చుకున్న తర్వాత మాట్లాడాలి. నేను ఎందుకు అంటున్నా అంటే మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇంతవరకు కూడా ఒక ఎంపీ క్యాండిడేటే కానీ ఒక ఎంపీగా గెలిచిన వ్యక్తి కానీ వెళ్ళని గ్రామాలలో ఇప్పుడు konda vishweshwar reddy గారు తను ఎంపీగా ఉన్నప్పుడు రెండు రెండు సార్లు తిరిగారు. ఎంపీగా లేనప్పుడు కూడా తన స్వచ్ఛందంగా తన ఫౌండేషన్స్తో అక్కడ ఉన్న విద్యాలయాలకు పాఠశాలలలో టాయిలెట్స్ క్లీన్ చేయించారు. మళ్ళీ అక్కడ నుంచి చెత్త సేకరణ చేశారు, అక్కడ వాళ్ళకు ఉపాధి కల్పించారు. బోర్వెల్స్ని చూసి బోర్వెల్స్లలో పిల్లలు చనిపోతున్నారు, పడి చనిపోతున్నారని చెప్పి జీపీఎస్ సిస్టమ్ పెట్టి బోర్వెల్స్ పెట్టించారు. అలాగే ప్రతి ఒక్క మండలాలలో, ప్రతి ఒక్క గ్రామాలలో, ప్రభుత్వ కళాశాలలలో, పాఠశాలలలో చదువుకున్న అమ్మాయికి అబ్బాయికి స్కాలర్షిప్స్ ఇచ్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే తను చేసిన మంచి పనులు చాలా ఉన్నాయి. అతను అధికారంలో లేకుంటేనే ఇంత మంచి పనులు చేశారంటే అదే అతనికి అధికారం, దానికి తోడు నరేంద్ర modi గారి సహకారం ఉంటే ఇంకెంత మనులు మంచి పనులు చేస్తారు. ఇదేదో దేశం కోసమో ధర్మం కోసమో కాదు, మన కోసం మన పిల్లల కోసం గెలిపించుకోవాలి.
రైట్. అయితే మీరు modi నే సపోర్ట్ చేస్తారు.
డెఫినెట్గా modi లేకపోతే మనం లేము. ఇవాళ నేను ఏదో bjp కండువా కప్పుకున్న bjp పార్టీ అని మీకు చెప్పట్లే, కానీ స్వచ్ఛ నార్మల్గా కూడా మీరు కూడా ఆలోచించండి.
మీరు ఒకవేళ bjp లో లేకపోతే పువ్వు గుర్తు కోటేసేటోళ్ళ?
అంటే నేను ముందు నుంచి నాది ఆర్ఎస్ఎస్ సంఘము బ్యాక్గ్రౌండ్ కాబట్టి నేను bjp అట్లా కాకుండా కూడా bjp కి ఓటు ఎందుకు వేయాలి అంటే మీరే ఆలోచించండి. అంతకుముందు congress ఉన్నప్పుడు ఏడ పడతాడా సినిమా థియేటర్లకు పోవాలంటే కూడా చెకింగ్లు చేసి పంపిస్తుండే, ఎందుకంటే బాంబ్ బ్లాస్ట్లు అయితే ఏమో అని చెప్పి, పార్కులలో పోవాలంటే బాంబ్ బ్లాస్ట్లు అవుతాయి అని చెప్పి భయపడుతుండే. అట్లాంటిది ఇవాళ మనం ఎంత సుఖంగా ఉన్నాం, ఎవరు మన దగ్గరికి రాలేకపోతున్నారు, ఎవరు మనం ముట్టలేకపోతున్నారు. అప్పట్లో మన పిల్లలు అమెరికాకి పోయి ఏడుకన్నా పోతే ఆడేమన్నా అయ్యింది అని అంటే మనం ఇక గాలిలో దీపం పెట్టి వదిలేయాల్సిందే అలా. అట్లాంటిది ఇవాళ యుక్రెయిన్ రష్యా మధ్యలో రెండు అగ్రదేశాల మధ్యలో వారైతుంటే నరేంద్ర modi ప్రతి ఒక్క ప్రాణాన్ని కాపాడి మన దగ్గరకు తీసుకొచ్చిండు. నీ బిడ్డ నా బిడ్డతో సమానం అని చెప్పి ప్రాణాన్ని తీసుకొచ్చి మనకు అప్పగించిండు. దాంతో పాటుగా ఇంతకుముందు కాశ్మీర్కి వెళ్ళాలంటే భయపడేవాళ్ళం, స్వర్గం అని చెప్పుకునే కాశ్మీర్లో కాలు పెట్టాలంటే భయపడుతుండే. అట్లాంటిది ఇవాళ హాలిడేస్ రాగానే అందరు కాశ్మీర్కే పోతున్నారు. అన్ని అన్ని రంగాలలో మనం డెవలప్ అయినాము. రేపు మన భవిష్యత్తు ఇక ఎట్లయితే తల్లిదండ్రులు పిల్లలను ఇచ్చేటప్పుడు అత్తగారిల్లు చూసి అత్తగారింట్లో పేరు మంచిగా తెచ్చుకోవాలని చేసిండ్రో అట్లనే నరేంద్ర modi గారు ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశ పౌరుల పేరు పెంచిండ్రు. కాబట్టి అట్లాంటి వాళ్ళని మనం ఆశీర్వదించాలి. ఇంకొకటన్నా ఆయన ఏదో వాళ్ళ కుటుంబం కోసమో పిల్లల కోసమో చేస్తలేడు, మన కోసం చేస్తున్నాడు. రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్న modi ఎక్కడా, ఊ అంటే ఆ అంటే ఇటలీకి ఆడిడికి పోయే rahul gandhi ఎక్కడ, అసలు ఎవరితోటి ఎవరిని పోలుస్తున్నాం మనం? దేవుడు సమానమైన నరేంద్ర modi ఎక్కడా, ఏదో నార్మల్గా అయినా ఎంటర్టైన్మెంట్ కోసం అని చెప్పి పబ్బులకి ఆడికి ఈడికి షికార్లకు పోయే వీలెక్కడ?